ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిలు ఇప్పటికే 20,000 కోట్లకు పైగా ప్రజలపై భారాన్ని మోపారని, మరో 7,000 కోట్ల రూపాయలు భారం వేసేందుకు సిద్ధంగా ఉన్నారని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు మండిపడ్డారు. మోడీ ప్రైవేట్ కంపెనీలు లాభం చేసేందుకు విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
నగరంలోని సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం అభ్యర్థి చిగురుపాటి బాబురావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి తమ అమూల్యమైన ఓటు కత్తి సుత్తి నక్షత్రం గుర్తుకి వేసి తనను గెలిపించాలని బాబురావు స్థానిక ప్రజలను అభ్యర్థించారు. ప్రజా సమస్యలపై పోరాడే సిపిఎం పార్టీకి సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇవ్వాలని బాబురావు కోరారు. విద్యుత్తు అధిక ధరలపై పోరాటం చేసే సిపిఎం పార్టీకి అవకాశమిచ్చి అసెంబ్లీకి పంపాలని ప్రజలను అభ్యర్థించారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే సెంట్రల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని బాబురావు హామీ ఇచ్చారు. మోదీ 10 ఏళ్లలో చూపించిన ట్రైలర్ అసలు సినిమా 2024లో చూపిస్తున్నారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని బాబురావు విమర్శించారు. గత 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కు గుప్పెడు మట్టి, చెంబుడు నీళ్లు ఇచ్చి వెళ్లిపోయాడు తప్ప చేసిందేమీ లేదని మండిపడ్డారు. ఇప్పటికే 20,000 కోట్లకు పైగా ప్రజలపై భారం వేశారని, ఇంకో మరో 7,000 కోట్ల రూపాయల భారం వేసేందుకు సిద్ధమయ్యారని విమర్శించారు. ప్రైవేటు విద్యుత్ కంపెనీలకు దోచిపెట్టేందుకు మన జేబులను ఖాళీ చేస్తున్నారని దుయ్యబట్టారు. మోదీ విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేస్తున్నారని చిగురుపాటి బాబురావు ధ్వజమెత్తారు.
అప్పుడు బాదుడే బాదుడు అన్నారు. ఈయన వచ్చి Jagan mark, Jagan Modi mark joint బాదుడు ప్రారంభించారు. కరెంటు బిల్లులు షాకుల మీద షాకులు ఇస్తున్నారు జనానికి. వీరికి ఎన్నికల్లో జనం షాకులు ఇస్తారు, అటు మోడీ గారికి ఇటు జగన్ గారికి. కరెంటు బిల్లులు పెంచలేదు అనుకోవడమే డబల్కి డబల్ అయిపోయినాయి. సర్దుబాటు ఛార్జీలు అంట, లేదు అదనపు డిపాజిట్లు, ఇలా రకరకాలుగా 20,000 కోట్ల రూపాయలు పైగా 5 ఏళ్లలో భారం వేశారు. ఇందులో మోడీ గారి పాపం, జగన్ గారి పాపం ఉంది. ఇదే కాకుండా రేపు మళ్ళీ ఇంకా రెడీగా ఉన్న 7,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఎన్నికలు అవగానే జనం నెత్తిన వేయటానికి, ఇప్పుడు ప్రైవేటు విద్యుత్ కంపెనీలకి దోచిపెట్టడానికి మన జేబులు కొడుతున్నాయి ప్రభుత్వం. అందుకే ఈ ప్రైవేటు విద్యుత్ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలి. ఎన్నికల ముందు చేసుకున్న ఒప్పందాలను అసలు రద్దు చేయాలి. ఇదే కాదు, ఇంకా రేపు కొత్తగా ఇంట్లో ఒక టైం బాంబు లాంటి కరెంటు స్మార్ట్ మీటర్ బిగించబోతున్నారు. రెడీగా ఉన్నాయి, ఇప్పుడు ఎలక్షన్ అయిపోవటమే. ఈ స్మార్ట్ మీటర్ వలన ముందే డబ్బు కట్టి బ్యాలెన్స్ చేయించుకోవాలి. బ్యాలెన్స్ అయిపోగానే కరెంటు పోతుంది, మళ్ళీ బ్యాలెన్స్ రీఛార్జ్ చేయించుకోవాలి. పగలొక రేటు, రాత్రి ఇంకొక రెండో రూపాయి అదనంగా యూనిట్కి. మళ్ళీ ఈ స్మార్ట్ మీటర్కి అయ్యే ఖర్చు మొత్తం మనమే భరించాలి. వాయిదాల పద్ధతిలో ఇన్ని ప్రమాదాలు రాబోతున్నాయి. దీని అన్నిటికీ మోడీ గారు విద్యుత్తుని, కరెంటుని నాశనం చేస్తున్నారు.